కొలంబియాపై మాట మార్చిన ట్రంప్, గుస్తావోతో భేటీకి సిద్ధం అని ప్రకటన. వెనిజులా మాజీ అధ్యక్షుడు నికోలస్ మదురో మదురో నిర్బంధం తర్వాత లాటిన్ అమెరికాలోని మెక్సికో, క్యూబా, కొలంబియాను ఉద్దేశిస్తూ ట్రంప్ కీలక హెచ్చరికలు జారీ చేసిన విషయం తెలిసిందే. అయితే ఈ విషయంలో ట్రంప్ తాజాగా తన స్వర స్వరాన్ని మార్చినట్టు తెలుస్తుంది. కొలంబియా అధ్యక్షుడు గుస్తావో పెట్రోతో చర్చకు సిద్ధమని ట్రంప్ ప్రకటించారు. గుస్తావోతో స్నేహపూర్వకమైన ఫోన్ సంభాషణ జరిగిందని ట్రంప్ తన ట్రూత్ సోషల్ మీడియాలో వెల్లడించారు. మాదక ద్రవ్యాలు, ఇతర ఆయుధాల ఇతర ఆయుధ అక్రమ ఆయుధాల విషయంలో ఇతర ఇతర విభేదాల గురించి తాము చర్చించుకున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా త్వరలోనే గుస్తావోతో భేటీ కోసం తాను ఎదురు చూస్తున్నట్లు పేర్కొన్నారు. వైట్ హౌస్లో వైట్ హౌస్లో ఈ సమావేశం జరగనుందని కూడా వెల్లడించారు. ఇక మదురో నిర్బంధం తర్వాత మెక్సికో, క్యూబా, కొలంబియా సైతం మాదక ద్రవ్యాలు తయారు చేసి అమెరికాకు తరలిస్తున్నాయని ట్రంప్ ఇదివరకే ఆరోపించారు. ఈ పద్ధతి మార్చుకోకపోతే వెనిజులా వెనిజులా అధ్యక్షుడికి పట్టిన గతే మీరు ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరికలు జారీ చేశారు. ఈ హెచ్చరికలపై గుస్తావో కూడా తీవ్రంగా స్పందించారు. నన్ను తీసుకెళ్ళండి, నేను ఇక్కడే మీకోసం ఎదురు చూస్తున్నా అనేసి కూడా ఒక వీడియో బయటను అయితే రిలీజ్ చేశారు. అయితే తమ దేశంపై యుఎస్ సైనిక చర్య దాడి సైనిక చర్య చేపడితే అందుకు పరిణామాలు తీవ్రంగా ఉంటాయని కూడా గుస్తావో ట్రంప్ను హెచ్చరించారు. అయితే తాజాగా ట్రంప్ తన స్వరం మార్చినట్టు తెలుస్తుంది. గుస్తావోతో స్నేహపూర్వకమైన ఫోన్ సంభాషణ కుదిరిందనేసి దాని ఇరు దేశాల మధ్య ఉన్న భేదాభిప్రాయాలను భేదాభిప్రాయాలను పరిష్కరించుకునేందుకు వైట్ హౌస్ వేదికనే ఇరు దేశాలు చర్చలు జరుగుతున్నాయనేసి గుస్తావోతో భేటీకి తాను ఎదురుచూస్తున్నట్లు ట్రంప్ తన సోషల్ మీడియా ట్రూత్లో వెల్లడించారు.